ఈరోజు వై
చేస్తాను.
ఈరోజు వైసీపీ జెండాను పీకడం జరిగింది. ఏమంటే వచ్చింది ఇక్కడ సర్కిల్లోని? ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. తెలుగుదేశం జెండా కానీ, బీజేపీ జెండా కానీ, జనసేన జెండా కానీ రోడ్డుకి చాలా చోట్ల అడ్డు ఉన్నాయి. ఎక్కడైనా పీకేరా? ఎలా పీకారా? అక్కడ పెట్టవలసింది ఈ జెండాని. అడ్డు ఏమైనా ఉంటే తీయండి, కావాలి.
ఈ జెండా అనేది
కొట్టగొడుతున్నారు.
బంగారాజు ఇలా రామ్మా.
ఈ డేట్ చూడండి, సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది ఈ జెండా.
ఈ తారీఖు చూడండి, డేట్ చూడండి, మన విగ్రహం ఎప్పుడు కట్టాము, జెండా ఎప్పుడు పాతామని ఉంటది. ఇది ఎవరికి అడ్డు వచ్చింది, ఏ స్వార్థంతో దీన్ని పీకారు అనేది మాకు ఖచ్చితంగా వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఎవరైతే పీకారో ఇప్పుడు ఎవరైతే పీకారో ఆ పీకిన వాళ్ళు వచ్చి జెండాను పాతాలి, దిమ్మ కట్టాలి, కట్టేసే వెళ్ళాలి, దానికి సమాధానం చెప్పాలి.
అనే ఇటు తీయండి ముందు.
ఆ బండి కూడా వీడియో తీయండి, బండి కూడా వీడియో తీయండి.
ఇది పీకడం కాదు, ముందు అవన్నీ తేండి, అవన్నీ తెచ్చాకే అన్ని అక్కడ ముందు మెటీరియల్ అన్ని తెచ్చాక ఇది ఇక్కడ తీస్తాం. అప్పుడు అది కదలలేము మేము. ముందు ఇది అది చేసిన తర్వాతే, ఆ జెండా పెట్టిన తర్వాతే ప్రొక్లైన్ ఇక్కడ కదలిస్తాం. అంతవరకు మేము కదలలేము. ఏంటంటే వచ్చింది ఇక్కడ? ఇక్కడ కూర్చోండి, జెండా పెట్టినంత వరకు కదలొద్దు. ఎలా తీసారు అలా పెట్టవలసిందే.
ఇప్పుడు అది కాదు, మనకు ఇప్పుడు
బండి తీయొద్దు. ఎలా తీసారు? ఎక్కడ ఎలా తీస్తారు? బండి ఎలా తీస్తారు?
ఆపట్లేదు కదా, ఆపడానికి చూపించండి. పోనీ సార్ చెప్పారు, సార్ చెప్పిన మాట
వాసన్న, వాసన్న,
నేను చెప్పాను కదా, నేను ఆయనకి అదే చెప్పాను.
ఈ జెండా ఎవరికేం అడ్డు వచ్చింది? ఎలా తీసారు? అక్కడ దెమ్మ కట్టవలసిందే. కట్టిన తర్వాత ఇది అప్పుడే కదలేస్తాం, అంతవరకు కదలేము. ఎవరికైనా అడ్డు వచ్చిందా? రోడ్డు మీద ఎన్నో టీడీపీ జెండాలు, జనసేన జెండాలు అడ్డుగా ఉన్నాయి. అవి పీకడం మానేసి ఎవరికి అడ్డు లేని ప్లేస్ లో ఉంది ఇది.
రోడ్డు మధ్యలో ఉన్నాయి.
ఏ వైసీపీ జెండా మీకు వచ్చిందా కలిసి తీయడానికి? పద్నాలుగు సంవత్సరాల నుంచి అడ్డులేదు ఈ జెండా.
రెండు వేల పదకొండు కొత్తగా పెట్టాక రెండు వేల
ఎవరికైనా అడ్డొస్తే తీయండి. ఎవరికి అడ్డులేదు. ఎవరికైనా అడ్డొస్తే తీయండి, మేమే తీ దగ్గర తీస్తాం. ఈ జెండా ఎలా తీస్తారు అలా పెట్టినంత వరకు మేము కదలలేము ఇక్కడ నుంచి.